రెస్టారెంట్లే కాదు, ఆన్లైన్లో ఆహార పదార్థాలు ఆర్డర్ పెట్టాలన్న భయమే. మొన్నటి వరకు రెస్టారెంట్స్ లో మాత్రమే కుళ్ళిన ఆహార పదార్థాలు బయటపడ్డాయి. కానీ ఇప్పుడు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలంటే కూడా భోజన ప్రియులను అదే భయం వెంటాడుతోంది. Swiggy, Zomato, Zepto, Blinkit, Amazon, Flipkart ఇలా ఎందులో ఆర్డర్ పెట్టాలన్నా అదే భయం, ఎక్కడ పాడైపోయిన ఆహార పదార్థాలు వస్తాయో అని. ఇప్పుడు అదే నిజమైంది. హైదరాబాద్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు జరిపారు. నగరంలోని ఈ కామర్స్ గోడౌన్లలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. Zepto, Reliance Jio Mart, Blinkit, Big Basket, Zomato, Swiggy, Flipkart, Amazon గోడౌన్లలో తనిఖీలు జరిపిన ఫుడ్ సేఫ్టీ అధికారులు పెద్ద మొత్తంలో కుళ్ళిన కూరగాయలు, ఆహార పదార్థాలను గుర్తించారు. దాదాపు వెయ్యికి పైగా మిస్ బ్రాండ్లు, మిస్ లీడింగ్ లేబుల్స్ ఉన్న ఆహార పదార్థాలను అధికారులు సీజ్ చేశారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులతో విస్తుపోయే విషయాలు బయటకు వస్తూ ఉన్నాయి. రెస్టారెంట్లే కాదు, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలన్నా కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రాముడు సిద్ధంగా ఉన్నారు. రాముడు,
ఎస్ బలరాం, హైదరాబాద్ నగరంలో చాలా మంది ఈ మధ్య కాలంలో ఆన్లైన్ ఈ కామర్స్ సంస్థలను, ఈ కామర్స్ ప్లాట్ఫామ్ ను వాళ్ళు దాన్ని ఆశ్రయిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతి చిన్న అంశానికి కూడా మనం చూస్తే zepto కానీ, అదేవిధంగా రిలయన్స్ జియో మార్ట్ కానీ, blinkit, బిగ్ బాస్కెట్, Zomato, అదేవిధంగా swiggy, ఫ్లిప్కార్ట్, అమెజాన్, ఇందులో చాలా ఫుడ్ కు సంబంధించినటువంటి ఐటమ్స్ ను చాలా వరకు వీళ్ళు కొనుగోలు చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. కాబట్టి అయితే ఈ అంశాలకు సంబంధించి వాటిని కొనుగోలు చేసినప్పుడు అందులో వచ్చేటువంటి మెటీరియల్ అనుమానంగా ఉండడం, అది డేట్ అయిపోయి ఉండడం లేదా పాడైపోయి ఉండడం, ఇలాంటి ఫిర్యాదులు ఈ మధ్యకాలంలో ఫుడ్ సేఫ్టీ విభాగానికి పెరిగాయి. దాంతో ప్రత్యేకంగా తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ అంశంపైన ఫోకస్ చేయడం జరిగింది. పలు సంస్థలపైన దాడులు చేశారు. వాటికి ఉండేటువంటి గోదా గోడౌన్లను పూర్తి స్థాయిలో తనిఖీ చేశారు. అక్కడ ఉండేటువంటి లోపాలను కూడా భారీగా గుర్తించింది. చాలా ఫుడ్ ఆర్టికల్ కూడా పూర్తిగా పాడైనవి ఉంటే దాదాపు ఈ ఈ టీమ్స్ అన్ని కూడా కలిసి ఆ డెబ్బై ఆరు కేజీలకు సంబంధించినటువంటి ఇటు కూరగాయలు కానీ, పళ్ళు కానీ, లేదంటే ఇతర ఫుడ్ ఐటమ్స్ కానీ వాటన్నిటిని కూడా డిస్కార్డ్ చేయడం జరిగింది. అంతేకాకుండా చాలా షాంపిల్స్, అనేక షాంపిల్స్ ను కూడా సేకరించారు. దాదాపు పంతొమ్మిది వందల షాంపిల్స్ ను సేకరించారు. ఆయా వేర్ హౌస్ లో ఉండేటువంటి షాంపిల్స్ అన్నింటినీ సేకరించి వాటిని అన్నింటినీ కూడా టెస్ట్ కు పంపారు. అంటే అవన్నీ కూడా నాణ్యతా ప్రమాణంగా పాటించకపోయేటువంటి అంశాలను కూడా వాళ్ళు గుర్తించడం జరిగింది. అక్కడ నుంచి ఆ ల్యాబ్ రిపోర్ట్ వచ్చిన తర్వాత వాళ్ళపైన కఠినమైనటువంటి చర్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. అంతేకాకుండా ఆయా ప్రాంతాల్లో ఉండేటువంటి ఆ పరిసర ప్రాంతాలు అంటే ఆ గోడౌన్ లో ఉండేటువంటి పరిసరాలు శుభ్రంగా లేకపోవడం, లేదంటే ఫుడ్ ఆర్టికల్స్ కానీ ఇతర ఆర్టికల్స్ కానీ రెండు ఒక దగ్గర ఉండేటువంటి పరిస్థితి, ఇలాంటి అంశాలకు సంబంధించి చాలా వయలేషన్స్ ఉన్నట్లుగా గుర్తించినటువంటి అధికారులు వాళ్ళకు ఆ నోటీసులు ఇచ్చారు. అవన్నీ కూడా సరిచేయమని చెప్పడం జరిగింది. ఒకవేళ అవి మరొకసారి పునరావృతం అయితే మాత్రం వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ట్రేడ్ లైసెన్స్ ను, ఆ ఫుడ్ లైసెన్స్ ను కూడా క్యాన్సిల్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడు ఏవైతే ల్యాబ్ కోసం పంపారో అవన్నీ రిపోర్ట్లు వచ్చిన తర్వాత వాటి ఆధారంగా ఫైన్లు వేసేటువంటి అవకాశం ఉంది. అయితే ఇవన్నీ కూడా మనం చూస్తే ఆన్లైన్ లో కొనుగోలు చేసే వాటిని మనం ఓన్లీ కంప్యూటర్ అంటే సిస్టమ్ లోనో ఫోన్ లోనో చూస్తాం. అక్కడ ఉండేటువంటి ఫోటో ఆధారంగానే మనం వాటిని క్లిక్ చేసుకొని వాటిని కొనుగోలు చేస్తుంటాం. కానీ ఆ గోడౌన్ లో ఉండేటువంటి సరుకు వేరేగా ఉంటుంది కాబట్టి ఆ సరుకు ఏ విధంగా ఉంటుంది అనేది మనకు తెలియదు. అదే మనం సూపర్ మార్కెట్ లోకి లేదా బజార్లోకి వెళ్ళినప్పుడు వాటిని తనిఖీ చేస్తాము, చూస్తాము, డేట్, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇవన్నీ కూడా కొంత చెక్ చేసుకొని తీసుకొచ్చుకుంటాం. మనకు తీసుకొచ్చుకున్నటువంటి వాటిని రెండు మూడు రోజులు నిల్వ ఉండడానికి వీలుంటుందా లేదా అనేటువంటి అన్ని అంశాలు చెక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఇలాంటి ప్యాక్డ్ ఫుడ్ ఏదైనా ప్యాక్డ్ ఫుడ్ పైన అది ఎప్పుడు తయారైంది అనేది ఉండాలి, ఎప్పటి లోపు యూజ్ చేయాలి అనేటువంటి రెండు అంశాలు ఉండాలి. కానీ ఇలాంటి అంశాలు కూడా లేనట్టుగా కొన్ని అధికారులు గుర్తించినట్టుగా మనకు తెలుస్తుంది. వాటి అన్నిటిపైన అయితే ఫుడ్ సేఫ్టీ అధికారులు కఠినమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. బలరాం.
రాముడు, అంటే అధికారులు ఎప్పటికప్పుడు ఎన్ని చర్యలు తీసుకుంటున్నప్పటికీ కూడా, ఎన్ని దాడులు చేస్తున్నప్పటికీ కూడా ఇప్పటికీ ఇలాంటి ఘటనలు ఇంకా కొత్త కొత్త రూపాల్లో వెలుగు చూస్తూ ఉన్న సందర్భం కనిపిస్తోంది. ఈ ఇటువంటి సిచ్యువేషన్స్ లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తూ ఉన్నారు. ఇటువంటి ఆ ఘటనలు మరోసారి జరగకుండా ఉండేందుకు ఎటువంటి ప్రణాళికలతో అధికారులు ముందుకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి?
ఎస్ బలరాం, అంటే మనం చూసేటువంటి షాప్ లోనో లేదా సూపర్ మార్కెట్ లో అయితే అప్పటికప్పుడు నిలదీస్తారు. అక్కడ ఉండేటువంటి సిబ్బందిని కానీ ఆ యజమాన్యాన్ని కానీ ఆ కొనుగోలుదారులు డైరెక్ట్ గా అడుగుతారు. అంతేకాకుండా వాటి పైన ఇమ్మీడియట్ గా ఫిర్యాదు చేసేటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇవి ఆన్లైన్ లో వస్తుంటాయి, ఒకరి కోసం ఇంకొకరు ఆర్డర్ చేస్తుంటారు. ఆ ఇంటి దగ్గర లేకుండా ఇంటి దగ్గర ఉండేటువంటి వాళ్ళ కోసం వాళ్ళు ఆర్డర్ చేస్తుంటారు. వచ్చిన దాన్ని తొందరలో కొన్నిసార్లు యూజ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి దానిని ఆ పూర్తి వివరాలు మనం కొంచెం సేకరించడం కష్టమవుతుంది. కాబట్టి ఇలాంటి వాటిపైన ఆ సంస్థల నిర్వాహకులు అదేవిధంగా అధికారులు మాత్రమే స్పెషల్ గా ఫోకస్ పెట్టాల్సి ఉంటుంది.
Okay,
వచ్చినటువంటి ఫిర్యాదుల నేపథ్యంలోనైనా కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం అయితే కనబడుతుంది. బలరాం.
right, thank you Ramudu.